హరి ఓం తత్సత్. మనము ఈరోజు ఈ భోజరాజు యొక్క విషయాలు మనం చెప్పుకుంటూ ఉంటాం అప్పుడప్పుడు. అసలు ఆ భోజరాజు ఎవరు, అతని తల్లిదండ్రులు ఎవరు, అతడు ఏ రాజ్యానికి సంబంధించిన వాడు, అతను అతని యొక్క పాండిత్యం ఏ పాటిది, మరి అతని యొక్క జీవితంలో ఏ ఏ సంఘటనలు జరిగాయి, ఇలాంటి వాటినంతా కూడా మనం ఇప్పుడు చెప్పుకుందాం. మనకు విదర్భ దేశాన్ని పాలించేటటువంటి ఒక సింధులుడు అనే ఒక రాజు ఉండేవాడు. అతడు ఉజ్జయినిని దారానగరాన్ని రాజధానిగా చేసుకొని విదర్భ దేశాన్ని పాలిస్తూ ఉన్నాడు. చాలా గొప్ప బలవంతుడన్నమాట. అస్త్రశస్త్రాది విద్యల్లో ఆరితేరినవాడు. మరి చుట్టూ ప్రక్కన ఉన్నటువంటి రాజ్యాలన్నింటినీ గెలిచి ఆ రాజులను తన సామంతులుగా చేసుకొని వాళ్ళ నుండి కప్పము తీసుకొని పరిపాలన చేస్తూ ఉంటాడన్నమాట. అంటే కప్పం తీసుకోవడం నేరం కాదనమాట. రాజ్యం వీరభోజ్యం. వీరుడైనటువంటి వాడు ఏ రాజ్యాన్నైనా కూడా హస్తగతం చేసుకోవచ్చు. ఆ విధంగా ఇతడు చేస్తూ ఉన్నాడు. కాకపోతే వృద్ధుడు అవుతూ ఉన్నా కూడా అతనికి సంతానం కలగలేదు. వృద్ధాప్యం వస్తూ ఉంది, నాకు సంతానం లేదే, సంతానం కావాలి కదా, అపుత్రస్య గతిర్నాస్తి అంటారు కదా, పుత్రుడు లేని వానికి మోక్షం లేదంటారు కదా. దాని తర్వాత ఈ విధంగా అంటూ ఇంకా ఏమనుకుంటా అంటే, పుంనామ్న నరకాత్రాయతే ఇతి పుత్ర. పుత్రుడు పున్నామ నరకం నుండి కాపాడేవాడే కదా పుత్రుడు అంటే, మరి ఈ పుత్రుడు లేనటువంటి వాడికి మోక్షం లేదు. స్వర్గో నైవచ నైవచ అని కూడా ఒక వాక్యం ఉంది ఇక్కడ. మోక్షం దేవుడు ఎరుగు, కనీసం ఏదో కొంత పుణ్యం చేసుకుంటే స్వర్గానికి వెళతారు కదా, మరి ఆ స్వర్గలోకానికి పోయేటటువంటి భాగ్యం కూడా నాకు లేదు అని అనుకున్నాడు. మరి అని చెప్పేసి ఎంతోమంది మహాత్ములు కలిశాడు, పుణ్యాత్ములు కలిశాడు, తనకు సంతానం కలిగేటటువంటి యోగం ఉందా లేదా అని. మరి ఎక్కడెక్కడో పుణ్య ప్రదేశాలు తిరిగాడు, ఎక్కడెక్కడో పుణ్య తీర్థాలను సేవించాడన్నమాట. అయినా అతనికి కలగలేదు. మరి చిట్ట చివరకు అతని భాగ్యవశాత్తు అతని భార్య అయినటువంటి సావిత్రి గర్భవతి అయ్యింది. అప్పుడు అతని యొక్క ఆనందానికి అవధులు లేవు.
ఎందుకని లేక లేక కలిగినటువంటి కలగబోతూ ఉన్నటువంటి కుమారుని కోసం మరి పరితపించినటువంటి దంపతులు కదా వాళ్ళు. అందువల్ల ఇప్పుడు కుమారుడు పుట్టబోతూ ఉన్నాడు, తన భార్య గర్భవతి అయిందని తెలుసుకోగానే మరి అనేక విస్తృతమైనటువంటి కార్యక్రమాలు చేపట్టాడు. అన్ని చోట్ల దాన ధర్మాలు మొదలుపెట్టాడు. మరి పుట్టబోయేటటువంటి ఆ బాలునికి ఏం పేరు పెట్టాలా ఇలాంటివన్నీ కూడా పెద్ద పెద్ద వాళ్ళ యొక్క చేత విచారించి చేశాడు. అన్నీ అతడికి పుట్టాడు. అతడికి భోజుడు అనే పేరు పెట్టాడనమాట. భోజహాని అనే పేరు పెట్టాడు. పేరు పెట్టిన తర్వాత ఐదు సంవత్సరాల వయస్సు వస్తూ ఉంది. మరి పుడతానే ఇతడు ఏం చేసినాడు, మహారాజు కదా, లేక లేక పుట్టినవాడు కదా పిల్లవాడు, అతని యొక్క జాతకర్మలు ఏ విధంగా ఉన్న జాతకం ఏ విధంగా ఉందో మరి ఆ ఈ జాతక పండితుల చేత చూపెట్టాడు. చూపెడితే అతడు ఏమ మరి వాళ్ళు ఏమన్నారు, ఇతడు గొప్పవాడు అవుతాడు కానీ ఇతనికి ఒక మరణగండం ఉంది అని చెప్తారన్నమాట. కాకపోతే సరే దానికి ఏదో పరిష్కారాలు ఉంటాయిలే అని కూడా చెప్పినారు. కానీ ఇతని వృద్ధాప్యం పెరుగుతూ ఉంది. ఇతన్ని ఇతనికి పట్టాభిషేకం చేస్తే అంటే పిల్లవానికి చెయ్య వెంటనే చేసినాడు. కాకపోతే ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే ఆ సింధులు రాజుకు ఒక తమ్ముడు ఉన్నాడు, ముంజుడు అన్నమాట అతని పేరు. అతడు చాలా గొప్ప పరాక్రమవంతుడు. కాకపోతే ఏమిటంటే కాస్త రాజ్యం తన హస్తగతం కావాలని కోరుకునేవాడు. మరి అలాంటి ముంజుడికి రాజ్యభారం ఇవ్వకుండా తన కొడుకు ఐదేండ్ల వాడికి రాజ్యభాగం ఇచ్చి నా కొడుకు నువ్వు చూడు అని తమ్ముడికి చెబితే మరి అంతా కూడా పుత్రప్రేమ అని అనుకుంటారు ప్రజలంతా కూడా అని భయపడ్డాడు. ఇంకొక ఇదే ఆ మంత్రులందరినీ కూడా పిలిచి అడిగాడు. వాళ్ళల్లో ఒక మంత్రి ఉన్నాడు, బుద్ధిసాగరుడు అన్నమాట. ఆ పేరులోనే ఉంది, సముద్రం అంత బుద్ధి కలిగిన వాడు, గొప్పవాడు అన్నమాట అతడు. మహామంత్రి, ముఖ్య మనం ప్రధానమంత్రి అంటాం కదా, ఆ ప్రధానమంత్రి అన్నమాట అతడు. అతన్ని పిలిచి ఈ చర్చ పెడతాడు. నేను నా తమ్ముడికి పట్టాభిషేకం చేయాలనుకుంటున్నాను అంటాడు. ఆ అతడు బుద్ధిసాగరుడు ఏమంటాడు, మీ తమ్ముడు చాలా మహా చెడ్డవాడండి, అతనికి రాజ్యభారం ఇస్తే ప్రజలు సుఖ సంతోషాలతో ఉండరు, మీదు మిక్కిలి నీ కుమారుణ్ణి అతడు ఏమైనా చేయగలడు అని కూడా అన్నారు.
కానీ అతడు నా కుమారుడికి ఇస్తే చిన్న వయసులోనే చంపేస్తాడేమో అయ్యుడు అని కూడా అనుకొని తన కుమారుడికి రాజ్యభారం లేకుండా తన తమ్ముడికి రాజ్యాధిపత్యం ఇచ్చి, నాయన నా కాలం సమీపిస్తూ ఉంది, నేను త్వరలోనే చనిపోతాను, నువ్వు సుఖంగా ప్రజల్ని పాలించు, అదేవిధంగా ఈ భోజుణ్ణి కూడా నువ్వు సంరక్షించు అని చెప్తాడనమాట. ఆ విధంగా చెప్పేసి అతడు సింధుడు దివంగతుడవుతాడు. దాని తర్వాత ఈ పిల్లవానికి ఐదేండ్ల వయసు వచ్చింది. ఎవరికి? భోజుడికి. ఈ ఐదేండ్ల వయసులో ఏమి చేయాలంటే విద్యాబుద్ధులు నేర్పించాలి కదా. విద్యాబుద్ధులు నేర్పించడానికి ముంజుడు ఇతని కోసం ప్రత్యేకించి ఒక పాఠశాల పెట్టించాడు. అందులో సంస్కృతం ప్రధాన భాషగా ఉంది, పెట్టించాడు. మరి పదమూడు పద్నాలుగు సంవత్సరాల వయసు వచ్చేంత వరకు సంస్కృతంలో ఉన్నటువంటి మరి కావ్యాలు, నాటకాలు, శాస్త్రాలు, వేదాలు, ఉపనిషత్తులు అన్నీ కూడా పరిపూర్ణంగా నేర్చుకున్నాడు. మరి అప్పుడప్పుడు విచారిస్తాడు గురువులను, ఏమయ్యమ్మా వాడు ఏ విధంగా ఉన్నాడని మన వాళ్ళు స్కూలుకు పోయి అడుగుతారు కదా. ఆ విధంగా ఆ ముంజుడు కూడా మరి ఆ ఉపాధ్యాయులను పిలిపించి అడిగాడు. మహా గొప్పవాడండి, చాలా తెలివైన వాడు అని చెప్తారు. అప్పుడు ఇతనికి లోపల భయం కలిగింది. ఇంత గొప్పవాడు రేపు రాజైతే ప్రజలంతా ఇతని పక్షం చేరతారు, నన్ను గమనించరు, ఇతడు కూడా నన్ను తీసి పక్కన పడేస్తాడేమో అని భయపడ్డాడు. భయపడి ఏం చేసినాడు, ఇతని యొక్క అడ్డు తొలగించుకోవాలనుకుంటాడు. ఎవరో ముంజుడు భోజుడు లేకుండా చేయాలనుకుంటాడు. మరి లేకుండా చేయడం అంటే చిన్న విషయం కాదు కదా అతడు. ఎందుకంటే ఓ పక్క భోజుని భోజుని యొక్క తల్లి కూడా అక్కడ ఉంది. ఎవరు? ఆమె సావిత్రి, అక్కడ ఆ రాజ్యంలోనే. మరి నాన్న కదా సావిత్రి ఉంది, మరి వాళ్ళంతా ఉన్నారు కదా. అందువల్ల ప్రజాపక్షం అంతా ఈ విధంగా ఉంటుందని వీడిని లేకుండా చేయాలని అనుకుంటే మరి ఆ పని చేయడానికి ఒకరిని నియమించాడు. ఎవరో ముంజుడు. ఎవరిని నియమించాడు? వత్సరాజు అనే ఆయన్ను నియమించాడు. అతడు అక్కడ ముఖ్యమంత్రి అన్నమాట ఆ రాష్ట్రానికి. ఇతని యొక్క పాలనలోనే ఆ రాష్ట్రం కూడా ఉంది. పిలిపించి అన్నీ చేసినాడు. వత్సరాజు కూడా చాలా మంచివాడే. కాకపోతే ఇతడు మహారాజు కదా ముంజుడు, అతడు చెప్పినటువంటి మాటలు వినాలి. వచ్చిన తర్వాత కొంతకాలం అయిపోయిన తర్వాత వత్సరాజు అంటాడు, నువ్వు నాకు చాలా నమ్మకస్తుడివి, నీకు నేను ఒక పని అప్పగిస్తున్నాను, దాన్ని నువ్వు తప్పనిసరిగా నెరవేర్చాలి అని. మరి అతడేం చేస్తాడు? ఈ విషయం ఏదో అడిగితే చెప్తాడు విషయం, భోజుడిని ఎవరికి తెలియకుండా చంపివేయాలా అంటాడు.
అప్పుడు అతడు కాస్త గాబరా పడతాడు, ఎందుకంటే గొప్ప మంచివాడు అనుకున్నాం కదా మనం ఇందాకనే. మరి అతడు ఏం చేసినాడంటే ఏమని చెప్తాడు, అడవిలోకి తీసుకుని పోయి చంపి అందుకు గుర్తుగా అతని యొక్క తలను నాకు తీసుకొచ్చి చూపెట్టు అంటాడు వత్సరాజుతో. కానీ ఇది మహాపాపం అండి, ఇలాంటి పనులు చేయకూడదు, స్వయంగా అతడు మీ అన్న కుమారుడు, ఈ విధంగా చేసి మనం నీకు మీకు కీడు కలుగుతుంది అని కూడా ఎన్నో విధాలుగా పాపం అనేది అని చెప్తాడు. అప్పుడు ఆ ఎన్నో విధాలుగా ఏ విధంగా చెప్పినా అంటే ఇక్కడ భర్తృహరి శ్లోకం ఒకటి ఉదాహరిస్తున్నారు. ఏమిటంటే మరి ఏమి చెప్పినా వినకపోతే వినాశకాలే విపరీత బుద్ధి అంటారు కదా, వాడికి విపరీతమైన బుద్ధి కలిగింది. అదే చెప్తున్నాడు, తివిరి యసుమన తైలంబు తీయవచ్చు, తవిలి మృగతృష్ణలో నీరు త్రవవచ్చు, తిరిగి కుందేటి కొమ్ము సాధించవచ్చు, చేరి మూర్ఖుని మనసు రంజింపరాదు అని. ఇది భర్తృహరి సుభాషితంలో ఉన్నటువంటి ఓ సంస్కృత శ్లోకానికి తెలుగు పద్యం. ఏనుగు లక్ష్మణ కవి రాస్తాడన్నమాట తెలుగు అనువాదం. ఆ పద్యం ఇది. ఈ పద్యం చాలామందికి అందరికీ చిన్న వయసు నుంచే చాలామంది వినుంటారు, మరి అందరికీ తెలిసిందే. కాకపోతే ఇక్కడ దాని భావం ఏంటంటే తివిరి ఇసుమన తైలంబు తీయవచ్చు, మరి ఇసుకలో మనం నూనె తీయలేం, ప్రయత్నిస్తే ఇసుక నుండైనా కూడా మనం నూనె తీయవచ్చేమో. దాని తర్వాత తవిలి మృగతృష్ణలో నీరు త్రవవచ్చు. ఎడారి ప్రాంతంలో మనకి ఎక్కడ ఒకటి మంచి నీటి చుక్క కూడా దొరకదు. ఎంతో ప్రయత్నిస్తే మృగతృష్ణలో కూడా నీటి లభ్యత కలుగుతుందేమో. తిరిగి కుందేటి కొమ్ము సాధింపవచ్చు. కుందేలు కొమ్ములు ఉండవు కదా, ప్రయత్నిస్తే అన్ని చోట్ల తిరిగితే ఎక్కడైనా కుందేలు కొమ్మైనా దొరుకుతుందేమో అనుకుని చేరి మూర్ఖుని మనసు రంజింపరాదు. ఎంత ప్రయత్నించినా మూర్ఖుని యొక్క మనస్సు మాత్రం మనం మార్చలేము అని ఆ వత్సరాజు అనుకుంటాడు. ఆ విధంగా ఈ భర్తృహరి మాటలను ఉదాహరించి చెప్తాడు. ఇంకా నిర్ణయించుకుంటాడు, ఇతన్ని మనం మార్చలేము అని కూడా అనుకున్నాడు కదా అని బాలుడిని తీసుకొని అడవికి వెళ్ళాడు.
ఎవరు? వత్సరాజు పిల్లవాడిని తీసుకొని అడవికి వెళ్ళాడు. ఏమి ఎందుకని? అడవిలో ఎవరూ లేని చోట, క్రూర మృగాలన్నీ తిరిగేటటువంటి చోట అతన్ని చంపి తలను మాత్రం తీసుకురా, క్రూర మృగాలు ఉండే చోట ఎందుకు చెప్పినా అంటే శరీరాన్ని తినేయాలి కదా, అందువల్ల అన్నమాట. కాకపోతే నువ్వు ఈ పిల్లవాడిని చంపినందుకు గుర్తు ఏమిటి అంటే ఈ పిల్లవాని యొక్క శిరస్సు నాకు తెచ్చి ఇవ్వాలి అని. మరి ఆ విధంగా ఆ మాట ప్రకారం మరి అక్కడ ఒక కొంచెం ఆ పిల్లవానితో చెప్తాడు. ఎవరు? ఈ వత్సరాజు. అయ్యా బాబు, మీ చిన్నాయన ఈ విధంగా చెప్పాడు అని. కానీ అతడు నేను ఆ విధంగా చేయాలని అనుకోలేదు అంటాడు. కాకపోతే తనను చంపడానికి మరి పూనుకున్నటువంటి తన తన పిన తండ్రి పైన కోపం వచ్చింది. కోపం వచ్చింది. దాని తర్వాత చంపబోయేటప్పుడు మీ చిన్నాన్నకి ఏదైనా సందేశం పంపుతావా అని అడుగుతారు ఈ ఇతడు వత్సరాజు. అప్పుడు ఏమంటా అంటే అతడు ఒక పద్యం చెప్తాడనమాట. ఎవరు? ఆ భోజుడు. ఏం పద్యం అంటే, మాంధాతాచ మహీపతి హృదయుగాలంకారభూతో గతః చేతుర్యేన మహోదదౌ విరచిత క్వాసౌ దశస్యాంక దశాస్యాంక అన్యే చాపి యుధిష్ఠిర ప్రభృతయో యాతా దివం భూపతే నైకేనాపి సమంగతాం వసుమతి నూనం త్వయా యాస్యతి అంటాడు. చాలా గొప్ప శ్లోకం ఇది. అంటే మాంధాత చ మహీపతి, మాంధాత అంటే గొప్ప చక్రవర్తి. ఆ మాంధాత యొక్క పుట్టుకే ఒక విచిత్రం. అతను యువనాశ్వ మహారాజుకు కుమారుడు అన్నమాట మాంధాత. యువనాశ్వ మహారాజుకు సంతానం లేకపోతే చ్యవన మహర్షి యొక్క ఆశ్రమానికి పోయి చ్యవన మహర్షిని కోరుతాడు, నాకు సంతానం కావాలి అని. ఆ సంతానం కోసం చ్యవన మహర్షి మరి హోమం చేయిస్తాడు. ఆ హోమం చేయించినప్పుడు ఒక జలపాత్ర అక్కడ పెడతాడన్నమాట, నీటి మంత్రించినటువంటి జలం. ఈ రాజు యువనాశ్వుడు వేటకు పోయి వచ్చి అక్కడికి వచ్చి మరి బాగా దప్పికై రాత్రి ఎవరిని అడగాలనో నీళ్లు అడగాలనో తెలియక ఆ మంత్రపూతమైనటువంటి ఆ యజ్ఞవేదిక పైన ఉన్నటువంటి నీటిని త్రాగుతాడు. నీటిని త్రాగుతాడు. దాని తర్వాత అదేమిటంటే ఇది మంత్రిస్తే ఈ మంత్రపూత జలాన్ని ఆ రాజు యొక్క భార్య తాగితే ఆమెకు సంతానం కలుగుతుంది అన్నమాట. ఇతడు తాగాడు కదా, అతడు మంత్రించిన జలం వ్యర్థం కాదు కదా. అందువల్ల యువనాశ్వ మహారాజు గర్భవంతుడయ్యాడనమాట.
గర్భం ధరించాడు. కాకపోతే మరి వెంటనే అతనికి గర్భం నుంచి గర్భం ఎట్లయినా విముక్తి కలగాలి కదా, మాంధాత బయట బయటికి రావాలి కదా. అందువల్ల వామం పార్శ్వం వినిర్విద్య, ఆ యువనాశ్వుని యొక్క ఎడమ ఎడమ పొట్టను చీల్చుకొని, ఎడమ భాగాన చీల్చుకొని ఆ పుత్రుడు పుడతాడట. అప్పుడు ఆశ్చర్యకరమైనటువంటి, మామూలుగా ఎక్కడైనా లోకంలో స్త్రీలు గర్భవతులు అవుతారు, పిల్లల్ని కంటారు. మరి ఇక్కడ పురుషుడు మరి గర్భం ధరించి పిల్లవాడిని కనడం అనేది చరిత్రలో అరుదు కదా. సాక్షాత్తు దేవేంద్రుడు వాడు వస్తాడనమాట. వచ్చి పిల్లవాడిని చూసి మాం దాస్యతి అంటాడు, నన్ను మించిపోతాడు ఇతడు అంటాడనమాట. మాం దాస్యతి అనేటప్పటికీ ఆ పేరు పిల్లవానికి మాంధాత అని పేరు వచ్చింది. ఇప్పుడు ఇక్కడే చెప్తున్నాడు ఇక్కడ. అందులో మొదటి ఈ మాంధాత అనే పదాన్ని ఇతడు భోజుడు చెప్తున్న మాంధాతాచ మహీపతి కృతయుగాలంకార భూతో గత. కృతయుగానికే గొప్ప రాజుగా కీర్తింపబడినటువంటి మాంధాత గత వెళ్ళిపోయాడు. అంటే ప్రతి ఒక్కడు పుట్టడం గిట్టడం కదా అని, అంత గొప్ప మహారాజు పోయాడు అని. చేతుర్యేన మహోదదౌ విరచిత వాసౌ దశాస్యాం దశాస్యాంతక అంటున్నాడు. రావణుడు సీతను అపహరించుకుని వెళితే రావణుణ్ణి సంహరించడానికి సేతు కడతాడు రాముడు. అంత గొప్ప సేతువును కట్టినటువంటి ఆ రాముడు దశాస్యుడైనటువంటి పది తలలు కలిగినటువంటి రావణుణ్ణి చంపినటువంటి రాముడు ఎక్కడున్నాడు? శాశ్వతంగా లేడు కదా, అతడు కూడా వెళ్ళిపోయాడు కదా. ఇంకా ఏమంటు అన్యే చాపి యుధిష్ఠిర ప్రభృతయో, యుధిష్ఠిరుడు ధర్మరాజు లాంటి వాళ్ళు ఇంకా ఎంతో మంది, వాళ్ళు కూడా ఏం చేసినారు? యాతాహ దివం అంటున్నాడు. వాళ్ళు కూడా స్వర్గానికి వెళ్ళారు. భూపతే ఓ రాజాని తన చిన్నాను సంబోధిస్తూ చెప్పిన శ్లోకం అది. ఇంకా ఏమంటున్నాడు? నైకేనాపి సమంగత వసుమతి. వీళ్ళంతా గొప్ప చక్రవర్తులు మహారాజులు కదా, వీళ్ళు పరిపాలించినటువంటి రాజ్యం భూమి ఉందే, వీళ్లతో పాటు వెళ్ళిపోయిందా? వెళ్ళిపోలేదే. నైకేనాపి సమంగత వసుమతి, వాళ్ళతో పాటు భూమి పోలేదు. నూనం త్వయా యాస్యతి అంటే తప్పనిసరిగా నీతో వస్తుంది ఈ భూమి అన్నాడు ఎగతాళి ఆ శ్లోకం. అది ఇచ్చి ఇది మా చిన్నాన్నకి ఇవ్వమని అంటాడు. కాకపోతే ఇతడు ఏమిటంటే ఈ వత్సరాజుకు కొంత కరుణ కలుగుతూ పిల్లవాడితో చెప్తాడు, అయ్యా నిన్ను చంపినట్టుగానే నేను తీసుకుపోతాను, రాజ్యంలో నిన్ను నేను రక్షణగా ఉండి దాచిపెడతాను, కాకపోతే నీ తలలాంటి ఒక తలను ఒక లక్కతో తయారు చేయించి ఒక బొమ్మలు తయారు చేసేవాళ్ళు ఉంటారు కదా, దానికి ప్రాణం పోసినట్టుగా చేసి అతనికి చూపెడతాను అని చెప్తాడు. దానికి నచ్చి తీసుకుపోతాడు. కాకపోతే ఈ వత్సరాజు ఇతడు స్వయంగా చేయలేడు. ఇక్కడ ఆ రాజ్యంలో మనకు ఇందాక మనం చెప్పుకున్నాం ఏమని, ఒక పెద్ద మహామంత్రి ఉన్నాడు అని చెప్పుకున్నది బుద్ధిసాగరుడు అని. బుద్ధిసాగరునితో చర్చించినాడు. బుద్ధిసాగరుడు చాలా గొప్పవాడు కదా, సింధులుడన్నా సింధులుని కుమారుడన్నా ప్రేమే. కాకపోతే ఆ రాజు దగ్గర వీళ్ళు ఏం చేయలేరు కాబట్టి ఈ వత్సరాజు చెప్పినట్లుగా అతడు విన్నాడు. అతనికి ఒక సిద్ధుళ్లాగా వేషం వేశాడు. దాని తర్వాత మహారాజుకు చెప్పాడు. మహారాజుకు చెప్పిన తర్వాత భోజుడు చనిపోతూ చనిపోతూ నాకేమైనా చెప్పమన్నాడా అన్నాడు. అప్పుడు ఈ ఈ శ్లోకం అతనికి ఇస్తాడు, కాగితంలో రాసి ఇచ్చాడు కదా, అది ఇస్తాడనమాట. అది చదువుకుంటాడు. ఇంకా అందులో శ్లోకం ఏంటి, ఎవరు ఎవరైనా శాశ్వతం కాదు, భూమి శాశ్వతము, భూమి ఏ రాజుతో వెళ్ళదు అని రాసినాడు కదా, నీతో వెళుతుందిలే అని ఎగతాళిగా చెప్పినాడు కదా అని వాడి జ్ఞానోదయం అయింది. బాధపడుతూ ఉంటాడు. బాధపడుతూ ఉంటే అప్పుడు చిన్నగా ఈ వత్సరాజు మరి ఆ బుద్ధిసాగరంతో చర్చించుకొని ఏం చేసి రాజుతో ఒక మాట అంటాడు. రాజుగారు, ఈరోజు ఉదయం నేను బాహ్యాలకి వెళుతూ ఉంటే దారిలో ఒక సిద్ధుడు కనపడ్డాడు. అతడు మరి చనిపోయిన వాళ్లకు ప్రాణం పోస్తాడట అని చెప్తాడు. అయితే అతన్ని తీసుకండి, ఏదో ఒక విధంగా నాకు భోజుడు బ్రతకాలి అని చెబుతాడనమాట. సరే, అతన్ని తీసుకొస్తాడు. ఇతడే బుద్ధిసాగరునికే ఆ వేషం వేసి ఆ హోమం తయారు చేసినట్టుగా హోమగుండం చేసి ఆ హోమగుండంలో హోమం చేస్తున్నట్టు నటించి పక్కన ఒక తెర పెట్టి తెర వెనకాల భోజుడు ఉన్నాడు కదా, అతన్ని అక్కడ పెట్టి ఎవరికి తెలియకుండా ఒక్కసారిగా హోమంలోంచి పైకి లేచినట్లుగా తెరచాటు నుండి భోజుడు వచ్చేటట్లుగా చేసి ఆ రాజుకు చూపెడతాడనమాట. ఈ విధంగా భోజుడు బయటపడ్డాడు. దాని తర్వాత కొంతకాలం అయిన తర్వాత రాజ్యాధిపత్యం ఇచ్చాడు ముంజుడు భోజునికి. ప్రజలంతా కూడా సుఖ సంతోషాలతో ఉన్నారు. ఇక్కడ లీలావతి అనే ఒక విదర్భ దేశం ఇంకొక రాజకుమార్తె అన్నమాట, పక్క అవంతి రాజ్యం, అవంతి రాజ పుత్రిక అన్నమాట. ఆమెను భోజుడికిచ్చి వివాహం చేస్తాడు. ఈ విధంగా భోజుడు ఆ దారానగరానికి అధిపతి అయినాడు అన్నమాట. ఇది భోజుని కథ. హరి ఓం.